హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి శౌర్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్ ఎందుకు ఇలా మీరు నన్ను నా వెంట పడి సతాయిస్తున్నారు? మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఈ విషయం గురించి మాట్లాడొద్దని, అసలు నా జోలికి రాకూడదని చెప్పాను కదా సార్, మరి ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని అంటూ రామలక్ష్మి అడుగుతుంది. ఇక అప్పుడే శౌర్య ఇలా అంటూ ఉంటాడు, అది కాదు రామలక్ష్మి, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటానికి నీ వెంట పడుతున్నాను, అంతేకాని నీ వెంట కావాలని పడట్లేదు. నేను చెప్పేది విను రామలక్ష్మి అంటే, ఇంకేమీ మీరు చెప్పొద్దు సార్, మీరు చెప్పినవన్నీ నేను వింటూనే వస్తున్నాను, కానీ మీరు మాత్రం నేను చెప్పేది వినట్లేదు. అయినా సరే మీరు అనుకున్నట్టుగానే నేను చేస్తున్నాను, మరి ఇంకా ఎందుకు సార్ ఇబ్బంది పెడుతున్నారు? వద్దు, నా జోలికి మీరు రావద్దు, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. మా వాళ్ళు చూస్తే చాలా పెద్ద గొడవ జరుగుతుంది సార్, ప్రాబ్లం మీకు కాదు నాకు జరుగుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని రామలక్ష్మి చెప్తే అప్పుడు శౌర్య అంటాడు, ప్లీజ్ రామలక్ష్మి నేను చెప్పేది విను, ఒక్కసారి నేను చెప్పేది విను రామలక్ష్మి అని అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి గట్టిగా కోపంగా ఇలా అంటుంది, చూడండి సార్ మీకు మళ్ళీ మళ్ళీ చెప్పలేకపోతున్నాను, దయచేసి చెప్తున్నాను, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా ఒక్కసారి ఇంకొక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోండి సార్ వెళ్ళిపోండి అని రామలక్ష్మి గట్టిగా అరిచేసరికి శౌర్య బాధపడుతూ సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రఘురామ్ అక్కడికి వస్తాడు. శౌర్య ఇలా వెళ్ళిపోవటం, రఘురామ్ ఇలా రావటం జరుగుతుంది. ఇక అప్పుడే రామలక్ష్మి రఘురామ్ వచ్చి రామ అని చెప్పి పిలిచేసరికి ఇక అప్పుడే టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి ఇక్కడికి మీ కోచ్ ఏమైనా వచ్చాడా అని అడిగితే ఇక అప్పుడు రామలక్ష్మి కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు రామలక్ష్మి ఇక్కడికి ఆయన ఏమైనా వచ్చాడా అని అడిగితే అవును నాన్న వచ్చాడు అని అంటూ చెప్పేసరికి ఎందుకు వచ్చాడు, నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అని అడిగితే అప్పుడు రామలక్ష్మి లేదు నాన్న ఏమీ ఇబ్బంది పెట్టట్లేదు అంటే మరి దేనికోసం వచ్చాడు అని అంటే రామలక్ష్మి అంటుంది, అదే నాన్న మీతో పెళ్లి గురించి అదే తన ప్రేమ గురించి చెప్పటానికి వచ్చాడని చెప్తున్నాడు. అంతకుముందు తనకి నాకు ఎంగేజ్మెంట్ జరిగిందని పెళ్లి నిశ్చయమైందని తనకి తెలియదంట, ఇంకా ఆ విషయం గురించి చెప్పటానికి వచ్చాడు. ఇక నీకు ఆల్రెడీ నిశ్చితార్థం పెళ్లి జరగబోతుందని ఇవన్నీ నాకు తెలియదు రామలక్ష్మి అని చెప్పి సారీ చెప్పి వెళ్ళిపోయాడు, అంతే నాన్న అని అంటూ రామలక్ష్మి చెప్తుంది. అంతేనా, ఇంకేం ఇబ్బంది పెట్టలేదు కదా అని అంటే లేదు నాన్న అంతే చెప్పేసి వెళ్ళిపోయాడు, తనకి అసలు విషయం తెలియక అలా చేశానని చెప్పాడు అంతే అని అంటూ రామలక్ష్మి అనేసరికి అప్పుడు శౌర్య రఘురామ్ అలా సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు పద అని చెప్పి. ఇంకా శౌర్య గురించి ఆలోచిస్తూ రామలక్ష్మి బాధపడుతూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ రావణాసురుడు రాముడు అందరూ వేషాలు వేసుకుంటారు. ఇంకా అప్పుడే అందరూ కూడా అక్కడ కూర్చుని కథలు వింటూ ఉంటారు, ఇక నాటకం చూస్తూ ఉంటారు. అప్పుడు ఆద్య సీతలాగా కూర్చుని ఉంటుంది, రాముడు అలాగే లక్ష్మణుడు అందరూ వస్తారు. దశరథుడి దగ్గరికి వచ్చి రాముడు సీత అందరూ వస్తారు. ఇంకా వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగా మేము వాళ్ళ అమ్మ మాట ప్రకారంగా ఇల్లు విడిచి అడవిలోకి వెళ్ళిపోతామని సీను చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ వాళ్ళ నాన్న బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు దశరథుడు, వద్దు, నువ్వు వెళ్ళకూడదు రామా, ఇంట్లో నుంచి వెళ్ళకూడదు. ఆమె చెప్పిందని నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నీకు నేను శిక్ష వేసినట్టు అవుతుంది, మాట తప్పినట్టు అవుతుంది, వెళ్ళొద్దు అని అంటూ ఎంత బతిమాలుతాడు. అయినా సరే రాముడు నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, నేను సంతోషంగానే ఉంటాను అని అంటే, నువ్వు ఇక్కడ పట్టు పరుపుల మీద పట్టుబట్టలు వేసుకొని ఎన్నో ఆడంబరాలతో ఉండే నువ్వు అక్కడ నేల మీద ఎలా పండుకుంటావు, ఎలా ఉంటావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే రాముడు ఇలా అంటాడు, నేను ఉంటాను రే నాన్న, నేను అన్నిటినీ అర్థం చేసుకొని ఇంకా అన్నిటినీ సరిచేసుకొని ఉంటాను అని రాముడు చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సీతమ్మ నువ్వైనా చెప్పమ్మా రాముడికి, నువ్వైనా చెప్పు, వెళ్ళొద్దని చెప్పు అంటే అప్పుడు సీత ఇలా అంటూ ఉంటుంది, లేదు మేము ఖచ్చితంగా వెళ్ళాలి, ఆయన ఆజ్ఞ మేరకి నేను కూడా ఆయన మాటే వింటాను అని సీత చెప్తుంది. ఇక ఇప్పటికైనా నువ్వు ఇక్కడ ఉంటే పట్టు వస్త్రాలతో నిండు అలంకరణతో ఎంతో అందంగా ఉండే నువ్వు ఇలా ఇలా బట్టలు కట్టుకొని ఇంకా అడవిలో తిరగలేవమ్మా, వద్దు అని అంటూ దశరథుడు చెప్తూ ఉంటే అప్పుడు సీత అంటుంది, వద్దు నేను వెళ్తాను, ఆయన మాటే నా మాట అని ఆద్య అంటుంది, సీతలాగా ఉన్న ఆద్య. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చేసి ఇలా అంటుంది, వాళ్ళు వెళ్తామని చెప్తుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు, వెళ్ళనివ్వండి అని అనేసరికి దశరథుడు ఆమె మీద కోప్పడతాడు. నీ వల్లే నా కొడుకు ఈరోజు అరణ్యానికి వెళ్ళిపోతున్నాడు, నీ వల్లే వాడు ఇలా అయ్యాడు అని అంటూ బాధపడుతూ తిట్టేస్తూ ఉంటే అప్పుడు రాముడు ఇలా చెప్తూ ఉంటాడు, మీరు ఏమీ బాధపడకండి, మేము సంతోషంగానే వెళ్తున్నాము అని అంటూ ఇంకా సీత రాముడు ఇద్దరు కలిసి వాళ్ళ నాన్న కాళ్ళు మొక్కుతారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ కాళ్ళకి నమస్కారం చేసుకుని అడవిలోకి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే ఇక్కడేమో రామలక్ష్మి వాళ్ళంతా ఈ నాటకం చూస్తూ ఉంటారు. ఇక ప్రశాంత్ అలాగే ప్రభాస్ వీళ్ళంతా ఆలోచిస్తూ ఉంటారు ఏం చేయాలి అనేసి. జానకి గుడి దగ్గర మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇక అప్పుడే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఆ అబ్బాయి చాలా మంచోడు, మన రామాకి కూడా ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరిని మనం అర్థం చేసుకొని వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిద్దాం అని అంటూ జానకి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే ఇక అప్పుడే జానకి ఇలా అంటుంది, మీరు పెద్ద మనసు చేసుకొని మన రామ ప్రేమని అర్థం చేసుకొని వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అని చెప్పగానే ఇక అప్పుడు వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రశాంత్ కనిపిస్తాడు. ఆ మాటలన్నీ ప్రశాంత్కి చెప్తుంది. ప్రశాంత్ ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. ప్రశాంత్ని చూసి జానకి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అంతలో ప్రశాంత్ దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, రామలక్ష్మికి వేరే వాడితో పెళ్లి చేస్తారా, నాతో పెళ్ళని చెప్పి ఇన్ని రోజులు నన్ను ఇలా పిచ్చివాడినా చేసి ఇప్పుడు వేరే వాడిని ఇష్టపడుతుందని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తారా, మరి నా పరిస్థితి ఏంటత్తయ్య అని అంటూ ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి జానకి అది కాదు బాబు అని అంటూ ఉంటే, ఇంకా మీరు ఏమీ చెప్పొద్దు అత్తయ్య, మీరు ఎలా అలా పెళ్లి చేస్తారు, రామలక్ష్మికి నాకు పెళ్లి జరిపిస్తామని చెప్పారు అని అంటే జానకి అంటుంది, అది కాదు బాబు, నీకు ఇంకా పెళ్ళి కాలేదు కదా, ఆ నిశ్చితార్థం మాత్రమే అయ్యింది, ఇంకా ముహూర్తాలు కూడా పెట్టుకోలేదు. ముహూర్తాలు పెట్టుకుంటే అయినా ఏమో అనుకోవచ్చు, ఇంకా ముహూర్తాలు కూడా పెట్టుకోలేదు కాబట్టి నువ్వే రామలక్ష్మిని అర్థం చేసుకొని తనని వదిలే బాబు. మీ అమ్మ నాన్నకి నువ్వే నచ్చజెప్పు, ఇంకా రామలక్ష్మి జీవితం గురించి ఆలోచించు. ఇంకా ఎందుకంటే మీరిద్దరూ సరే మీకిద్దరికి నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తే జీవితాంతం మీరే బాధపడతారు బాబు. ఇప్పుడు ఆ రామలక్ష్మి కూడా మనసులో ఒకరిని పెట్టుకొని నీతో సంతోషంగా ఉండలేదు కదా, అందుకనే నీతో ఈ విషయం గురించి చెప్పటం కూడా మంచిదే అయ్యింది బాబు. ఎంతకైనా నీకు ఇప్పుడు అసలు విషయం తెలిసింది కాబట్టి మీ అమ్మ నాన్నని ఒప్పించి రామలక్ష్మికి ఆ పెళ్లి జరిపిద్దాం అని అంటే అప్పుడు ప్రశాంత్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయి ప్రభాస్ వాళ్ళు పక్కనే ఉండగా ఇంకా అక్కడ ఒక మెట్ట దగ్గర నిలబడి ఇలా చేతిని గట్టి గట్టిగా కొట్టేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రభాస్ ఇలా అంటాడు, రే ఏంట్రా ఏంటలా కొట్టుకుంటున్నావు అని అంటే, నే అసలు చాలా కోపంగా ఉందిరా నాకు అని అంటూ ప్రశాంత్ అంటే, ఎందుకు కోపం అని అంటే, ఎందుకంటే అక్కడ ఏం జరిగిందో తెలుసా, మా అత్తయ్య ఎవరికో చెప్తున్నాను అనుకుని నాతో విషయం మొత్తం చెప్పేసింది. రామలక్ష్మి ఆ కోచ్గాడు ప్రేమ గురించి మొత్తం నాతోనే చెప్పేసిందిరా అని అనేసరికి, అలా ఎలా చెప్తుందిరా, కొంపతీసి రఘురామ్ గారికి అయితే చెప్పట్లేదు కదా అంటే, నా భయం కూడా అదే, అసలు ఒక్కొక్కరుగా మారిపోతున్నారు, నాకు చాలా బాధగా ఉంది, రామలక్ష్మి ఎక్కడ దూరం అయిపోతుందో అని భయంగా ఉంది అని అనేసరికి, మరి అందుకే కదరా నీతో చెప్తున్నాము ఇలా చేయమని, నువ్వు మాత్రం వినిపించుకోవట్లేదు కదా అని అంటే, అవునరా రామలక్ష్మికి నేను దగ్గర అవ్వాలి, రామలక్ష్మికి ఎలాగైనా నేను కలవాల్సిందే, చూడు ఒక్కొక్కరుగా మారిపోయి ఆ రఘురామ్ కూడా మారిపోతే నేనేమీ చేయలేను, ఇప్పుడే మనం అనుకున్నట్టుగా ఆ మందు కలిపేద్దాం అని అంటూ ప్రశాంత్ అంటే, ప్రభాస్ అంటాడు, ఆ మంచి పని, ఇప్పుడు దారిలోకి వచ్చావు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను నువ్వు ఈ పని చేయమని, కానీ నువ్వే వినిపించుకోవట్లేదు అని అంటూ ప్రశాంత్ అంటాడు. ఏదో ఒక పానకంలో కలిపేసి రామలక్ష్మికి తాగిస్తే సరిపోతుంది కదా అని అంటే, సరే అని చెప్పి ప్రశాంత్ పానకం తీసుకొచ్చి ఆ పౌడర్ని కలుపుతూ ఉంటాడు. ఇంకప్పుడే ప్రశాంత్ కలుపుతూ ఉంటే ప్రభాస్ వాళ్ళు అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇంకా గ్లాస్ చేత్తో పట్టుకొని చూస్తూ ఉంటే రామలక్ష్మి అక్కడ కూర్చుని నాటకం చూస్తూ ఉంటుంది నవ్వుకుంటూ. ఇంకా శౌర్య వచ్చి అక్కడ ఒక చెట్టు దగ్గర కూర్చుని చీకటి పడుతుంది కదా బాధపడుతూ రామలక్ష్మి వైపే చూస్తూ ఉంటే రామలక్ష్మి సడన్గా శౌర్య వైపు చూస్తుంది. చూసి ఇదేంటి మళ్ళీ వచ్చాడు అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మిని చూసి, రామలక్ష్మి ఒకసారి ఇలా రా అంటే రామలక్ష్మి కోపంగా చూడనట్టుగా అటువైపు తిరిగి కూర్చుంటుంది. ఇక జానకి ఇక్కడ ఏమో ఆద్య సీతలాగా ఉంటుంది కదా. ఇక అప్పుడే సీత రాముడు లక్ష్మణుడు ముగ్గురు ఉంటారు. అడవిలోకి వచ్చేస్తారు. అప్పుడు సీత అటుగా చూస్తుంది. చూసేసరికి జింక, బంగారు జింక అలా పరిగెడుతూ ఉండటం చూస్తుంది. చూసి స్వామి అని పిలుస్తుంది. అప్పుడు రాముడు ఏంటి అని చెప్పి అడిగితే అప్పుడు సీత ఇలా అంటూ ఉంటుంది, అదిగో అక్కడ చూడండి బంగారు జింక ఎంత చక్కగా ఉందో, నాకు అది కావాలి, దానితో నాకు ఆడుకోవాలనిపిస్తుంది స్వామి, నా కోసం దాన్ని తీసుకురారా అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే శ్రీను అదే రాముడు ఇలా అంటూ ఉంటాడు, ఆ జింక తను స్వేచ్ఛగా ఆడుకుంటుంది, దాన్ని బంధించి తీసుకురావటం అంత మంచిది కాదు దేవి అని అంటే, లేదు నాకు మాత్రం దానితో ఆడుకోవాలని చాలా ముచ్చటగా ఉంది, మీరు తీసుకువస్తే నేను దానితో ఆడుకుంటాను అని అంటే అప్పుడు రాముడు వద్దంటాడు. వద్దనేసరికి సీత అలిగి కూర్చుంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ సీతారాముడుగా ఆద్య శ్రీను చేస్తూ ఉంటే చారుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అటుగా వెంకట్రావు వచ్చేసి అక్కడ పద్మ పక్కన ప్లేస్ ఉంటే కూర్చుంటాడు. కూర్చుని అలా చూస్తూ నవ్వుతూ ఆద్య చూసావా ఎంత బాగుందో అని అంటూ చెప్తూ ఉంటాడు. పద్మ కోపంగా చూస్తూ ఉంటుంది. వెనకాల చారు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా నాటకం వాళ్ళు చాలా బాగా వేస్తూ ఉంటారు. అప్పుడు సీత అలిగి కూర్చుంటుంది. జింకను తేను అనేసరికి అప్పుడు రాముడు ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు అలిగితివి, నీ నవ్వు నీ చిరునవ్వు కనిపించకుండా పోతే మాకు చాలా బాధగా ఉంది అని అడుగుతాడు రాముడు. అప్పుడు సీత ఇలా అంటూ ఉంటుంది, లేదు మీరు మీ మాటే నా మాట, మీ మాటను నేను దాటను, మీరు వద్దు అన్నారు కదా నేను కూడా ఏమి తెమ్మని చెప్పును అని అంటూ ఆద్య సీత అలిగి కూర్చుంటుంది. ఇక అప్పుడే రాముడు, సరే ఈ చిరునవ్వు కనిపించకుండా పోతే నాకు చాలా బాధగా ఉంది, నీకోసం ఆ జింకని నేను తీసుకొస్తా లక్ష్మణ, నేను వెళ్తున్నా అని అంటాడు లక్ష్మణుడు.
సరే అంటే.
ఇక రాముడు జింక కోసం వెళ్తాడు. ఇక చారుకి ఇవి అదంతా నాటకం చూస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే వెంకట్రావు, చూసావా ఆద్య ఎంత చక్కగా చేస్తుందో, ఎంత బాగున్నారో ఇద్దరు అని అంటూ ఉంటే అక్కడ నేను ఉండాల్సింది కానీ ఆద్య కూర్చుంది అని చారు కోపంగా అంటుంది. అలా అనేసరికి అప్పుడు వెంకట్రావు అంటాడు, అక్కడ నువ్వు సెట్ కావులే తల్లి అని అంటాడు. ఎందుకు సెట్ కాను, బావ పక్కన నేను కదా ఉండాలి, ఆద్య ఎలా ఉంటుంది అని అంటే అందులో నీకు ఒక క్యారెక్టర్ ఉంటుందిలే, అప్పుడు నువ్వు వెళ్దువు గాని అని అంటే నాకు కూడా క్యారెక్టర్ ఉంటుందా అని అంటే నీకు బాగా సెట్ అవుతుంది అని వెంకట్రావు అంటే నాకు సెట్ అవుతుందా, అయితే ఏం క్యారెక్టర్ అది అని అంటే శూర్పణఖ అని అంటే అయితే సీనుబావకి దగ్గరగా ఉండే క్యారెక్టర్ అంటే చాలా దగ్గరగా ఉంటారు, ఇంకా మీరిద్దరూ ప్రేమించుకుంటారు, అందులో నువ్వు ప్రేమిస్తావు అతన్ని, అలా ఆ క్యారెక్టర్ అని అంటే అప్పుడు చారు చాలా సంతోషపడుతూ అయితే మావయ్య నాకు అదే క్యారెక్టర్ ఇప్పించండి, శూర్పణఖ క్యారెక్టర్ అని చారు అంటూ ఉంటే అప్పుడు పద్మ కోపంగా చూస్తూ మీరు ఊరుకోండి, ఏంటి నాటకాలు అని తిట్టేస్తుంది. ఇంకా అప్పుడే వెంకట్రావు సరే అమ్మా నీకు శూర్పణఖ క్యారెక్టర్ ఇప్పిస్తా అని అంటాడు వెంకట్రావు చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే సరేనంటూ ఇంకా నవ్వుకుంటూ చారు కూర్చుంటుంది. ఇక రామలక్ష్మి అటుగా చూస్తూ ఉంటే శౌర్య మాత్రం రామ ప్లీజ్ ఒక్కసారి రా ఒక్కసారి అని చాలా బతిమాలితే అప్పుడు రామలక్ష్మి కోపంగా వెళ్తుంది. తను వెళ్ళిపోయి ఏంటి సార్ మీరు ఎన్నిసార్లు చెప్పాలి, మీరు ఇక్కడికి వస్తే మా వాళ్ళు నన్నే గమనిస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారని చెప్తున్నా వినిపించుకోరా, ఎన్నిసార్లు ఇలా పిలుస్తారు అని చాలా కోపంగా అరుస్తుంది. రామలక్ష్మి నేను చెప్పేది ఒకసారి విను, నేను చెప్పేది వినకుండా నువ్వే అరుస్తున్నావు అని అంటే ఏంటి సార్ మీరు చెప్పేది, మీరు చెప్పేది ఏమీ లేదు, నేను వినేదేమీ లేదు, మీరు వెళ్ళిపోండి అని అంటూ ఉండగా ఇంకా ఇక్కడ ప్రశాంత్ ఏమో ఆ పానకం పట్టుకొని నించుంటాడు కదా. అప్పుడే ఒక అబ్బాయి అటుగా వస్తాడు. ఆ అబ్బాయిని చూడగానే ప్రశాంత్ దగ్గరికి పిలుచుకొని రే తమ్ముడు ఇలా రా అని అంటూ ఆ పానకం గ్లాస్ ఇచ్చి రామలక్ష్మికి ఇవ్వమని చెప్తాడు. ఇక అబ్బాయి అలా గ్లాస్ తీసుకొని వస్తూ ఉంటాడు. రామలక్ష్మి గట్టి గట్టిగా అరిచేసరికి తనకి వెక్కిళ్ళు వస్తాయి. అప్పుడు శౌర్య అటు ఇటు చూస్తూ పరిగెత్తుకొని ఆ గ్లాస్ తీసుకురావటానికి వెళ్తాడు. ఇంకా రామలక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ఆద్య, ఇక అందరూ సస్పెన్స్గా ఉంటుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.